తెలంగాణలో కీలకమైన లోక్సభ నియోజకవర్గం హైదరాబాద్. ఇది ఎంఐఎంకు కంచుకోట. దాదాపు ఐదు దశాబ్దాలుగా ఇక్కడి నుంచి ఎంఐఎం అభ్యర్థి అసదుద్దీన్ ఓవైసీ విజయం సాధిస్తూ ఉన్నారు. మరో మూడు నెలల్లో పార్లమెంటు ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. దీంతో తెలంగాణలో మూడు ప్రధాన పార్టీలు ఎన్నికలకు సమాయత్తం అవుతూ ఉన్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన కాంగ్రెస్ అదే జోష్ను లోక్సభ ఎన్నికల్లో కూడా కొనసాగించాలని తెగ భావిస్తోంది. ఇక ఈ మేరకు బరిలో బలమైన అభ్యర్థులు నిలిపేందుకు ప్రయత్నిస్తోంది. ఇందుకు bjp బీఆర్ఎస్లోని అభ్యర్థులతో ఇక సంప్రదింపులు మొదలెట్టేసింది. మరోవైపు లోక్సభ నియోజకవర్గాలకు మంత్రులను ఇన్ఛార్జీలుగా నియమించింది. ఇక అసెంబ్లీ ఎన్నికల్లో పరాభవంతో చతికిల పడిన బీఆర్ఎస్ లోక్సభ ఎన్నికల్లో సత్తా చాటాలని భావిస్తోంది. దీంతో ఇప్పటికే పార్లమెంట్ నియోజకవర్గాల వారీగా సమీక్షలు నిర్వహిస్తోంది. అభ్యర్థుల ఎంపికకు కసరత్తు చేస్తోంది. మరోవైపు కేంద్రంలో అధికారంలో ఉన్న bjp తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల్లో బలం పుంజుకుంది. గతంలో ఒక ఎమ్మెల్యే ఉండగా తాజాగా ఎనిమిది మంది గెలిచారు. పంతొమ్మిది మంది రెండో స్థానంలో నిలిచారు. చాలా నియోజకవర్గాల్లో ఓట్ల శాతం కూడా బాగా పెరిగింది. దీంతో లోక్సభ ఎన్నికల్లో మరింత పుంజుకోవాలని కమలం పార్టీ కసరత్తు చేస్తోంది. తెలంగాణలో కీలకమైన లోక్సభ నియోజకవర్గం హైదరాబాద్. ఇది ఎంఐఎంకు కంచుకోట. దాదాపు ఐదు దశాబ్దాలుగా ఇక్కడి నుంచి ఎంఐఎం అభ్యర్థి అసదుద్దీన్ ఓవైసీ విజయం సాధిస్తూ ఉన్నారు. కానీ ఈసారి ఈ సీటును తన ఖాతాలో వేసుకోవాలని bjp భావిస్తోంది. అందులో భాగంగా ఈసారి హైదరాబాద్ ఎంపీగా రాజాసింగ్ను బరిలోకి దించాలని భావిస్తోంది. హైదరాబాద్ లోక్సభ పరిధిలోని గోషామహల్ ఎమ్మెల్యేగా ఉన్న రాజాసింగ్ను నిలపడం ద్వారా హిందుత్వవాదాన్ని బలంగా తెలంగాణలో క్షేత్రస్థాయికి తీసుకువెళ్లవచ్చు అనేది bjp వ్యూహం. మరోవైపు ఎంఐఎంతో దోస్తీకి యత్నిస్తున్న అధికార కాంగ్రెస్తో పాటు ఎంఐఎంకు ఒకేసారి చెక్ పెట్టవచ్చుననేసి కమలం పార్టీ ప్లాన్గా కనిపిస్తోంది. హైదరాబాద్ అంటేనే పాత బస్తీ. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో పాత బస్తీలోని మూడు నియోజకవర్గాల్లో bjp రెండో స్థానంలో నిలిచింది. ఒక స్థానంలో విజయం కూడా సాధించింది. మొత్తం ఏడు నియోజకవర్గాల్లో నాలుగింటిలో bjp బలం అనూహ్యంగా పెరిగింది. ఇది కూడా తమకు లాభిస్తుందనేసి కమలనాథులు భావిస్తూ ఉన్నారు. ఇదిలా ఉంటే అగ్రెసివ్ హిందుత్వవాది అయిన రాజాసింగ్ను హైదరాబాద్ బరిలో నిలపడం ద్వారా ఎంఐఎం కంచుకోటకు ఇక బద్దలు కొట్టాలన్నది మోదీ వ్యూహంగా కనిపిస్తోంది. పాత బస్తీ కేంద్రంగా రాజకీయాలు చేస్తున్న ఎంఐఎం ఉత్తరాది రాష్ట్రాలైన బీహార్, పశ్చిమ బెంగాల్, గోవా, హర్యానా, మధ్యప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో పనోటి చేసి మెరుగైన ఓట్లు, సీట్లు సాధించింది. దీంతో ఎంఐఎంకు చెక్ పెట్టాలన్న లక్ష్యంతో మోదీ అడుగులు వేస్తూ ఉన్నారు. ఇక తెలంగాణలో గతంలో ఎంఐఎంపై బలమైన అభ్యర్థిని నిలిపేందుకు ఏ పార్టీలు ప్రయత్నించలేదు. ముఖ్యంగా అధికార పార్టీలన్నీ ఎంఐఎంను ఫ్రెండ్లీ పార్టీగా చూశాయి. దీంతో ఎంఐఎంకు పాత బస్తీపై పట్టు సడలడం లేదు. ఇక హైదరాబాద్ లోక్సభ సీటు ఎంఐఎందే అన్న భావన ఏర్పడింది. కానీ దీనిని మార్చాలని కమలం భావిస్తోంది. గత చరిత్రకు భిన్నంగా బలమైన రాజాసింగ్ను ఎంఐఎం అభ్యర్థి అసదుద్దీన్ ఓవైసీపై పోటీకి పట్టి ఇక నెగ్గడంలో కిక్కే వేరుంటుంది అన్న ఆలోచన చేస్తోంది. ప్రస్తుతం హిందుత్వవాదాన్ని బలంగా క్షేత్రస్థాయికి తీసుకెళ్లాల్సిన అవసరం ఏర్పడింది. ఉత్తర భారతదేశంతో పాటు దక్షిణాదిన కూడా హిందుత్వవాదం బలపడుతోంది. ఇదే సమయంలో అయోధ్య రామ మందిరం ప్రారంభం కాబోతోంది. ఈ తరుణంలో హిందుత్వ ఎజెండాతోనే దేశంలో మూడోసారి అధికారంలోకి రావాలని మోదీ భావిస్తున్నారు. అందుకే బలమైన కరుడుగట్టి హిందుత్వవాది అయిన రాజాసింగ్ను హైదరాబాద్ బరిలో నిలపాలని bjp అధిష్టానం భావిస్తోంది.